Nandamuri Tarakaratna భార్య అలేఖ్య తారకరత్న మరియు షర్మిల ఎంతో మంచి స్నేహితులు. షర్మిలని అక్క అని పిలుస్తూ ఎంతో క్లోజ్గా ఉంటారు అలేఖ్య గారు. ఎప్పుడు తనకి ఎంతో సపోర్టుగా ఉండే షర్మిల గారు తన పుట్టినరోజు సందర్భంగా సర్ప్రైజ్ ఇవ్వడంతో ఎమోషనల్ అయిన అలేఖ్య తారకరత్న ఈ అందమైన వీడియోని సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. ఎప్పుడు నా వెన్నంటి ఉండే షర్మిల అక్క నీకు ఎంతో thanks అంటూ చాలా ఎమోషనల్గా వీడియోని పోస్ట్ చేశారు. అలేఖ్య గారు ఎప్పుడు నవ్వుతూ హ్యాపీగా ఉండాలని మీరు కూడా పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేసేయండి. పుట్టినరోజున తారకరత్న గారిని గుర్తు చేసుకుంటూ కూతురు నిష్కాతో దిగిన కొన్ని అందమైన ఫోటోలు మీరు కూడా చూసేయండి. ఈ బ్యూటిఫుల్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.